హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie nine five three one YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు అయితే పొద్దు నుంచి వీడియో షూట్ చేయలేదు. సో మధ్యాహ్నం వన్ థర్టీ అయింది. ఇప్పుడైతే వ్లాగ్ కంటిన్యూ చేస్తున్నాను అనమాట. సో ఇక్కడ వచ్చేసరికి లంచ్ అయితే ప్రిపేర్ చేసేసి తిన్నాము. అండ్ తినేసిన తర్వాత ఇంకా ఇంట్లో పనులు అనేది ఇప్పుడు స్టార్ట్ చేశాను అనమాట. పొద్దు నుంచి వర్క్ బిజీగా ఉన్నాను. అలాగే కొంచెం నిన్నటి నుండి హెడేక్ ఉన్నింది కదా, మైగ్రేను. సో దానివల్ల కొంచెం ఇంకా పిల్లల్ని స్కూల్కి పంపించడం ఆ బిజీలో ఉండిపోయాను అనమాట. సో ఇంక ఇప్పుడైతే నేను ఏమేమి వంటలు చేశానో చూపిస్తాను రండి. సో ఈరోజు వంట ఏం పెద్దగా చేయలేదు కానీ సింపుల్గానే చేసా. సో వైట్ రైస్ తిన్నాము అందరం. తిన్న తర్వాత ఇంకా మిగిలింది. మా హస్బెండ్ అయితే ఇంకా లంచ్కి రాలే. అండ్ ఇంకా టొమాటో ఎగ్ కర్రీ ఇదిగోండి ఇలాగనమాట. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. అండ్ మార్నింగ్ చేసిన ఇడ్లీ ఉంది. ఇక్కడ రసం అనమాట. సో రసం అయితే మేము ఒక రోజు పెట్టేస్తే రెండు మూడు రోజులు అదే తినేస్తాం. ఇంకా ఇవి చేశాను కదా, ఇంకా తిన్న తర్వాత ఇన్ని గిన్నెలు అయితే పడ్డాయి. ఇవన్నీ కడిగేసేసి స్టవ్ కడిగేసి ఇంకా బట్టలు ఉన్నాయన్నమాట, వాటిని తీసుకెళ్ళి ఆరేయాలి. సో ఈ పనులు అండ్ వీడియో కంటిన్యూ అవుతుంటుంది, చూస్తూ ఉన్నాను ఫ్రెండ్స్.
సో ఇంకైతే చూసారు కదండి, మార్నింగ్ నుంచి కూడా నాకు ఇంట్లో హెవీ వర్క్ ఉందన్నమాట. ఇప్పుడు పిల్లలకి కూడా హాఫ్ డే స్కూల్స్ కదా, ఇంకా పొద్దున కొంచెం ఎంత తొందరగా లేచినా కూడాను లేట్ అయిపోతుందని చెప్పేసి ఒక టెన్షన్ ఉంటుంది కదా. సో నాకేంటంటే పిల్లల్ని లేటుగా పంపించడం అంతా కూడా ఇష్టం ఉండదు. సో అందుకని చెప్పేసి ఇంకా వాళ్ళ పనుల్లో పడిపోయి ఈరోజు వీడియో అనేది ఏం షూట్ చేయలేదన్నమాట. ఇంకా దాని తర్వాత మధ్యాహ్నం అయితే ఇంకా వ్లాగ్ కంటిన్యూ చేస్తున్నానండి. సో ఇంక ఇక్కడ వచ్చేసరికి పొద్దునుండి చేసిన గిన్నెలు ఏవి కూడా ఇంకా వాష్ చేయలేదన్నమాట. మామూలుగా పొద్దున్న టిఫిన్ చేసేసిన తర్వాత అవన్నీ కడిగి పెట్టేసి మళ్ళీ వంట చేసేదాన్ని. కాకపోతే ఇంకా ఈరోజు ఒకేసారి అన్నీ క్లీన్ చేసేద్దాంలే అని చెప్పేసి పెట్టేశాను. ఒక్కొక్క రోజు అలానే అయిపోతూ ఉంటుంది నాకైతే. మామూలుగా ఏంటంటే ఎంతసేపు ఇంట్లో వంట చేసుకుంటూ ఇంకా గిన్నెలు తోముకుంటూ చెత్తలు ఉడ్చుకుంటూ రెగ్యులర్గా ఇవే పనులు ఉంటాయి కదా. కొంచెం ఒక్కొక్క రోజు విసుగొచ్చేస్తూ ఉంటుందన్నమాట. వారమంతా చేసి వారంలో ఒక్కరోజైనా నాకేంటంటే అబ్బా ఎప్పుడు ఈ పనులే చేసుకుంటూ ఉన్నామే అనే ఒక చిరాకు వచ్చేస్తుంది. అలాంటి రోజుల్లో ఇట్లా పెట్టేసి గమ్మున ఇంకా ఫోన్ పెట్టుకొని ఇంకా ప్రోగ్రామ్స్ ఏవైనా ఉంటే చూసుకోవడము అట్లా చేస్తూ ఉంటాను. సో అట్లనే ఇంకా ఈరోజు కూడా ఇంకా కొంచెం వర్క్ ఉన్నిందిలేండి. ఈరోజు బద్ధకంతో కాదు కానీ కొంచెం బిజీగా ఉన్నాను అనమాట, ప్రమోషన్స్ అవి చేస్తూ. సో దానివల్ల ఇంకా కొంచెం బిజీగా ఉండడం వల్ల ఇంకా పొద్దునుంచి అన్ని పనులు పెండింగ్ పెట్టేస్తున్నాను. ఇంకా అవన్నీ కూడా ఇంకా పిల్లలు వచ్చిన తర్వాత వాళ్ళకి ఫుడ్ అవి పెట్టి దాని తర్వాత చేశానన్నమాట. ఇంకా పనులన్నీ అయిపోయిన తర్వాత పిల్లలు జ్యూస్ చేసి ఇమ్మన్నారు. ఇంట్లో మస్క్ మిలన్ ఉన్నిందనమాట. సరే అని చెప్పేసి ఇంకా నిన్నంతా కూడా కట్ చేసి ఇచ్చున్నాను. రోజు కూడా అలానే ఇస్తే పిల్లలు బోర్గా ఫీల్ అవుతారు కదా తినడానికి, అందుకని చెప్పేసి ఈ విధంగా ఒకరోజు ఫ్రూట్ కట్ చేసి ఇవ్వడం, ఒకరోజు జ్యూస్ చేసి ఇవ్వడం ఇట్లా చేసిస్తూ ఉన్నామంటే వాళ్ళకు కూడా హెల్త్కి మంచిది, అలాగే బోర్ కొట్టకుండా తాగేస్తారు కదా. అందుకని చెప్పేసి ఇంకా ఈరోజు అయితే musk మిలన్ juice చేసిద్దామని చెప్పేసి అయితే ఇంకా ప్రిపేర్ చేయడానికి ఇక్కడ ఫ్రూట్ అయితే కట్ చేసుకుంటూ ఉన్నాను.
సో ఇంకా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. musk milion juice అందరికీ తెలిసే ఉంటుంది, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తెలియని వాళ్ళైతే వన్స్ ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ సమ్మర్లో బెస్ట్ లిక్విడ్ అంటే లిక్విడ్గా తాగాలనుకునే వాళ్ళకి ఇట్లాంటి జ్యూసెస్ అయితే చాలా బాగుంటాయి. ఇంక ఇక్కడైతే మస్క్ మిలన్ ఒకటి కట్ చేసి వేసేసుకున్నాను, అందులోకి షుగర్ యాడ్ చేసుకున్నాను, ఇంకొక గ్లాస్ పాలు కూడా వేసుకున్నా, ఇంకా ఐస్ క్యూబ్స్ ఉంటే అవి కూడా వేసుకుంటున్నా. ఈ ఐస్ క్యూబ్స్ ఏంటంటే మనకి కావాలనుకుంటే వేసుకోవచ్చు, లేదనుకుంటే స్కిప్ చేయొచ్చు. బట్ సమ్మర్ కాబట్టి ఐస్ క్యూబ్స్ వేసుకోవడం వల్ల మనకి మంచిగా కూల్గా తాగితే బాగుంటుంది అనిపిస్తుంది కదా, అట్లా అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసరికి నేను అగారో వాళ్ళ దగ్గర తీసుకున్నానండి. ఈ జ్యూసర్ వచ్చేసరికి చాలా అంటే చాలా బాగా వర్క్ అవుతుంది. నేను తీసుకొని కూడా దాదాపు వన్ ఇయర్ పైన అయిపోయింది అండి, వన్ అండ్ హాఫ్ ఇయర్ అయిపోయి వచ్చేస్తుంది. ఓల్డ్ వీడియోస్ చూసే వాళ్ళకి తెలిసి ఉంటుంది అనమాట. నేను ఇంతకు ముందు కూడా ఈ జ్యూసర్ గురించి చాలా ఎక్స్ప్లెయిన్ చేశాను, చూపించాను. సో చూసారు కదా సౌండ్ అయితే ఎలా వస్తుందో. అంటే మనకి టూ టైప్స్ ఆఫ్ పెట్టుకోవచ్చండి, లో అండ్ హై అనమాట. మనకి నార్మల్గా బ్లెండ్ చేసుకోవాలన్నా లేకపోతే స్పీడ్గా అయిపోవాలన్నా కూడా రెండు ఆప్షన్స్ ఉంటుందన్నమాట. చాలా బాగా వర్క్ అవుతుంది అగారోది అయితే, నాకు చాలా చాలా ఇష్టం. అండ్ ఈ సమ్మర్కి అయితే చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. మామూలుగా వింటర్లో దీన్ని యూజ్ చేయను కానీ సమ్మర్లో మాత్రం యూజ్ చేస్తూ ఉంటాను. ఇట్లా జ్యూసెస్ చేసుకోవడానికి స్పెషల్గా మనం ఈ మిక్సీ జార్ని అనేది యూజ్ చేసుకుంటున్నాను నేనైతే. బట్ ఇందులో మసాలా కానీ తర్వాత పేస్ట్లు కానీ పౌడర్స్ కానీ అన్నీ కూడా వేసుకోవచ్చు. మనకి టూ జార్స్ అయితే వచ్చుంటాయన్నమాట. ఇది ఒకటి పెద్దది వస్తుంది, ఇంకొకటి చిన్నది కూడా ఉంటుంది. బట్ నేనైతే పెద్ద దాంట్లో యూజ్ చేస్తున్నా, ఎందుకంటే ఒక ముగ్గురు తాగడానికి నలుగురు తాగడానికి కరెక్ట్గా సరిపోతుంది అనమాట ఇది. దీనికంటే పెద్దది కూడా ఒకటి తీసుకున్నానండి, సేమ్ అగారో బ్రాండ్ నుంచే తీసుకున్నాను. అది నెక్స్ట్ టైం ఎప్పుడైనా చూపిస్తాను. మన ఇంటికి ఎప్పుడైనా ఒక పది మంది వచ్చేసారు అనుకోండి రిలేటివ్స్, సో వాళ్ళకి ఇంకా చల్ల చల్లగా జ్యూస్ ఏదైనా ఇవ్వాలి అనుకుంటే ఇంకా అది పెట్టేసుకుంటాను అనమాట. ఈజీగా ఒక టెన్ మెంబర్స్కి అయితే అందులో జ్యూస్ అనేది రెడీ చేసుకోవచ్చు. అండ్ ఇంకా నేనైతే ఇక్కడ గాజు గ్లాసెస్ అయితే ఉన్నాయి ఇంట్లో, వాటిలో అయితే సర్వ్ చేసేస్తూ ఉన్నాను పిల్లలకి నాకు అని చెప్పి. ఆయన అయితే ఇంకా రాలేదు, ఆయన ఆఫీస్ నుండి వచ్చిన తర్వాత ఇద్దాంలే అని చెప్పేసి ఇంక ఇక్కడ మా ముగ్గురు కోసం మాత్రమే వేసుకున్నాను. సో చూసారు కదా, కరెక్ట్గా ఫుల్ గ్లాసెస్కి అయితే మూడింటికి అయ్యింది ఆ జార్లో. ఇంకా కొంచెం ఒక హాఫ్ గ్లాస్ అంతా మిగిలిందనమాట. ఇంకా అది మా ఆయన కోసమని పెట్టాను. సో ఇక్కడ పిల్లలైతే ఎదురు చూస్తున్నారు ఎప్పుడెప్పుడు ఇస్తానని చెప్పేసి. మా పిల్లలు బాగా తాగుతారనమాట ఇష్టంగా. ఈ musk melon juice అనేది చాలా బాగుంటుంది. అండ్ మనం ఇందులో మిల్క్ అన్నీ కూడా యాడ్ చేసుకుంటాం కాబట్టి టేస్ట్ అయితే సూపర్ ఉంటుందన్నమాట. చాలా ఇష్టంగా తాగేస్తారు పిల్లలైతే. నేను అట్లా స్టార్ట్ చేశానో లేదా నాకంటే ముందే వాళ్ళు తాగేశారనమాట. సో ఇక్కడైతే చూడండి. అండ్ మేమిద్దరం అయితే ఇంకా స్టార్ట్ చేసే లోపే మా పెద్దమ్మాయి తాగేసింది అనమాట. ఇంకా నేను అట్లా కొంచెం తాగి అట్లా టేస్ట్ చూసి మీకు చెప్తూ ఉన్నాను. ఆ లోపే ఇంక మా చిన్నమ్మాయి కూడా తాగేసింది. అంత ఇష్టం అనమాట మా పిల్లలకి జ్యూస్ అంటే. ఒకసారి మీరు కూడా తెలియకపోతే ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తాగేస్తారు. అండ్ మీకు కనుక ఈ అగారో జ్యూసర్ గురించి లింక్ కావాలి అనుకుంటే కనుక నేను ఇక్కడ మీకు ట్యాగ్ చేస్తాను. సో ఎవరికైనా కావాలంటే సమ్మర్కి చాలా బాగా యూజ్ అవుతుంది, బై చేసుకోండి. అమెజాన్లో మనకి అవైలబుల్గా ఉన్నాయండి అగారో బ్రాండ్కి సంబంధించిన మిక్సర్, జ్యూసర్స్, తర్వాత ఇంకా చాలా కిచెన్ ఐటమ్స్ అయితే వాళ్ళ దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. సో ఇక్కడ వీడియో కింద అయితే ట్యాగ్ చేస్తాను, నచ్చితే మీరు కూడా బై చేసేసుకోండి.
సో కొంచెం మిగిలింది, ఇదిగోండి, ఇది మా హస్బెండ్ కోసం అనమాట. అండ్ మనము దీంట్లో ఇంకొక బెనిఫిట్ కూడా ఉంది మనకి, ఇంకొక ఆప్షన్ కూడా ఏం ఉందంటే మామూలుగా జార్ లాగా యూజ్ చేసుకుంటాం కదా. సో ఇది మనం ఈ జ్యూసెస్ రెడీ చేసుకున్న తర్వాత ఒకవేళ దీన్ని అలాగే మనం క్యారీ చేయాలంటే ఎక్కడైనా వెళ్ళినప్పుడు ఇందులోనే జ్యూస్ తీసుకెళ్ళాలనుకుంటే కూడా నేను చూపిస్తాను చూడండి. సో ఇదిగోండి, సో ఈ విధంగా అయితే మనం జ్యూస్ని ఇలా క్యారీ చేయొచ్చు అనమాట. ఇది జార్కి యూజ్ చేసుకుంటాం. అండ్ ఇలా ఈ లిడ్ని ఇలా పెట్టేసామంటే మనం ఎక్కడైనా తీసుకెళ్ళచ్చు. అండ్ ఇలా ఓపెన్ చేసుకొని కూడా ఇలా తాగొచ్చు అనమాట. సో ఇది అండ్ మా ఆయన ఆఫీస్ నుండి వచ్చిన తర్వాత ఈవినింగ్ ఆయనకి ఇస్తానమాట ఇది. సో దీన్ని అలాగే ఫ్రిడ్జ్లో పెట్టేసి ఆయన వచ్చిన తర్వాత ఇస్తాను. సో ఇది అండ్ దీని లింక్ అయితే ఇదిగోండి, ఈ జ్యూసర్ లింక్ అయితే మీకు నేను ట్యాగ్ చేస్తాను, ఎవరికైనా కావాలంటే మీరు ఆర్డర్ చేసుకోండి, ఓకేనా? Thank you. ఈ సమ్మర్కి పర్ఫెక్ట్గా యూజ్ అవుతుంది అనమాట ఈ జ్యూసర్ అనేది, ఓకేనా? ట్యాగ్ చేస్తాను ఇక్కడ, ఎవరికైనా కావాలంటే బై చేసుకోండి.
సో ఇంకైతే జ్యూస్ అంతా తాగేసిన తర్వాత ఇంకా అన్నీ కూడా కడిగి పెట్టేసుకున్నాను. అండ్ కిచెన్ అంతా కూడా క్లీన్ చేసేసానండి. ఇది ఈవినింగ్ అనమాట. సో కరెక్ట్గా ఒక ఫోర్కో ఫోర్ థర్టీకో ఆ టైంలో నేను ఇంకా జ్యూస్ చేసి ఇచ్చాను అనమాట పిల్లలకి, తాగేసి ట్యూషన్కి వెళ్తారు కదా అని చెప్పేసి. సో ఇంకైతే మధ్యాహ్నం లంచ్ కోసం చేసిన ఎగ్, టొమాటో కర్రీ, అలాగే రసం, రైస్ ఇవన్నీ కూడా ఇంకా మిగిలాయి అనమాట కొద్దిగా. ఇంకా నైట్కి సరిపోతుంది ఆ టొమాటో గొజ్జు అనేది. ఇంకా దానికి చపాతీ ఏదైనా ప్రిపేర్ చేసుకుందాం నేను ఇంకా అన్నీ అక్కడ సర్ది పెట్టేశాను.
ఏం చేస్తాండవమ్మా? ఏం వెతుకుతున్నావమ్మా?
ఏం వెతుకుతానంటే ఏం చేస్తానంటే సో ఇయర్ రింగ్స్ సెట్స్వి కొన్ని అంటే మిస్ మ్యాచ్ అయిపోయి ఎక్కడ పడితే అక్కడ ఉండిపోయాయి. సో అందుకని చెప్పి వాటన్నిటిని కూడా వాటి ప్లేస్లో వాటిని సెట్ చేసి పెట్టేశామంటే మళ్ళీ రేపు ఎప్పుడైనా వేసుకోవడానికి వెతికే పని లేకుండా ఉంటుంది కదా, అందుకని చెప్పేసి అవన్నీ సర్దుతూ ఉన్నా. కొన్ని సర్ది పెట్టేశాము, ఇంకా ఇవి కొన్ని సర్దాలన్నమాట. అండ్ చాలామంది అయితే మీరు మీ దగ్గర ఉన్న one gram gold jewellery collection అయితే చేయండి అనేసి అడుగుతూ ఉన్నారు. అది చేయాలంటే పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు ఫ్రీగా ఉన్నప్పుడు చేయాలండి, ఎందుకంటే ఇవే కాకుండా ఇంకొక కుప్పున్నాయి అక్కడ బాక్సెస్. సో ఇన్ని ఉన్నాయి, అవన్నీ చూపించాలంటే టైం పడుతుంది. కాబట్టి వన్ డే నాకు కరెక్ట్గా ఒక హాఫ్ డే అయినా కావాలన్నమాట. ఇంట్లో పనులు ఉంటాయి కాబట్టి ఇప్పుడు కొంచెం బిజీ పిల్లలు ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ఒకరోజు jewelry collection అయితే చేస్తాను. బట్ రీసెంట్గా నేను తీసుకున్నాను జ్యువెలరీ ఒక రెండు సెట్స్. అవి నేను శివరాత్రి ఫెస్టివల్కి అత్తయ్య వాళ్ళ విలేజ్లో వేసుకున్నప్పుడు చాలామంది అడిగారు, సో చాలా బాగున్నాయి, ఎక్కడ కొనుక్కున్నారు, కాస్ట్ ఎంత అని చెప్పేసి. వాటిని మాత్రం ఇప్పుడు చూపిస్తాను. అండ్ వాటిని చూపించే కంటే ముందు నా దగ్గర బ్లాక్ బీడ్స్ కలెక్షన్ కూడా చూపించమని అడిగారనమాట. అవన్నీ కూడా ఖచ్చితంగా చేస్తానండి, కొంచెం టైం కావాలి. సో ఇదిగోండి, ఇవన్నీ కూడా బ్లాక్ బీడ్సే అనమాట. ఈ బుట్టల గురించి అడిగారు, ఇవి చూపిస్తాను ఇప్పుడు.
నిజంగా చెప్పాలంటే వీటికంతా పెట్టే డబ్బులు ఉంటే గోల్డ్ కొనుక్కోవచ్చు. కాకపోతే మనం గోల్డ్ అయితే ఒక సెట్ అంటే ఒకటే ఎప్పుడు వేసుకుంటాము. బట్ ఇవేంటంటే డిజైన్స్ మారుస్తూ మారుస్తూ లేటెస్ట్గా ఉన్నట్టు మనం అంటే ఒకటే కాకుండా మారుస్తూ మారుస్తూ వేసుకుంటాం అనమాట. బట్ గోల్డ్ అయితే అలా కాదు కదండి, ఒకటి కొన్నామంటే లైఫ్ లాంగ్ అదే వేసుకోవాలి. సో అందుకే చాలా వరకు ఇప్పట్లో ఈ జనరేషన్లో ఇప్పుడైతే చాలా వరకు లేడీస్ అయితే ఇలాంటివే ఎక్కువ ప్రిఫర్ చేస్తూ ఉంటారు గోల్డ్ కంటే కూడా. బట్ అందరం గోల్డ్ కొనలేం కదండి, కాబట్టి ఇలాంటి వాటితో అడ్జస్ట్ అయిపోవడమే అనమాట. నా ఎస్పెషల్లీ నాలాంటి వాళ్ళు ఉన్న గోల్డ్ అంతా ఇంకా మేము దీనికి పెట్టేశాం కాబట్టి నన్ను చాలా వరకు ఫంక్షన్స్లో అంతా కూడా నాకు కొంచెం అంటే బ్రతికిస్తున్న ఈ జ్యువెలరీస్ అనమాట. సో వాటిలో రీసెంట్గా తీసుకుని చూపిస్తాను. ఎక్కడంటే అక్కడ ఒక్కొక్కటి ఒక్కొక్క చోటు ఉండిపోయాయి అనమాట, సెట్స్ పరంగా లేవు. సో అవన్నీ కూడా సెట్ చేయాలి. ఇంకా ఇందులో ఉన్నవన్నీ కూడా బ్లాక్ బీడ్సే, ఇంకా రెండు మూడు అక్కడ ఉంటాయి, అవన్నీ కూడా మీకు ఒకరోజు చూపిస్తాను. సో ఇంకా ఇదైతే మ్యాంగో హారం అనమాట. చాలా చాలా బాగుంటుందండి ఇదైతే. ఇది మ్యాట్ మ్యాంగో హారం, దగ్గరకు చూపించు. ఇదిగోండి, ఇది మ్యాట్ అనమాట, చాలా బాగుంటుంది, ఇలా వస్తుంది. సో ఇది ఇలాంటిది కనుక గోల్డ్లో చేయించుకున్నామంటే సూపర్ ఉంటుంది అనమాట. బట్ మనము అంతలో చేయించే బడ్జెట్ మన దగ్గర లేదు కాబట్టి ఇలాంటివి అడ్జస్ట్ అయిపోవడమే. అండ్ దీనికి బుట్టలు కూడా చాలా పెద్దగా వచ్చి ఉంటాయి, అవి ఎక్కడెక్కడ ఉన్నాయో తెలియదు. సో వాటినంతా సర్దుదామని తీసాను ఇవన్నీ బయటకి. అండ్ రీసెంట్గా తీసుకున్న వాటిలో ఇది అడిగారు కదా, ఇదిగోండి ఇది అడిగారు చాలామంది. ఇది నేను శివరాత్రికి పెట్టుకొని ఉన్నా అత్తయ్య వాళ్ళ ఊర్లో. సో దీనికి ఇలా వచ్చి ఉంటాయన్నమాట. ఇదిగోండి. సో ఇది కరెక్ట్గా ట్వెల్వ్ హండ్రెడ్ థౌజండ్ రూపీస్ అండి, నాకు ఎగ్జాక్ట్ ప్రైస్ గుర్తులేదు. థౌజండ్ రూపీస్ లోపే ఉంది, లోపే అనుకుంటా ఇది. సో ఇదొకటి తీసుకున్నాను. అండ్ నెక్స్ట్ ఇంకొకటి ఇదన్నమాట. అండ్ ఇది కూడా అడిగారు, నేను ఆ రోజు వీడియోలో చెప్పడం మర్చిపోయాను. ఇదిగోండి. సో ఇదన్నమాట, చాలా చాలా బాగుంటుంది ఇదైతే, సూపర్ ఉంటుందన్నమాట. అండ్ ఇది కరెక్ట్గా త్రిబుల్ నైన్ పడింది. త్రిబుల్ నైన్ అంటే థౌజండ్ రూపీస్ అనమాట, వన్ రూపీ తక్కువ థౌజండ్ రూపీస్ ఇదైతే. దీనికి బుట్టలు అయితే, దీనికి కమ్మలు ఇలా వచ్చాయన్నమాట. ఇదిగోండి, ఇది సెట్ అనమాట ఈ రెండు. సో ఇలా వచ్చి ఉంటాయి. యాక్చువల్లీ ఇది నచ్చి తీసుకోలేదు నేను, ఈ కమ్మలు నచ్చి తీసుకున్నానండి. ఎంత బాగున్నాయంటే ఇలా పెట్టుకుంటే సూపర్ ఉంటాయన్నమాట ఇవి, అందుకే ఇది తీసుకున్నా. అండ్ ఈ బుట్టల గురించి చాలామంది అడుగుతున్నారు కదా, సో అవైతే మీకు చూపిస్తాను చూడండి. ఏడబోయావి, ఇంతసేపు ఈడే ఉన్నాయి. ఇదిగోండి, వీటిని అడిగారు చాలామంది.
ఇవి అడిగారండి, రీసెంట్గా పెట్టుకొని ఉన్నాను, ఎక్కడ కొనుక్కున్నారని అడిగారనమాట ఇవి. సో ఇవి ఇక్కడ నేను మీకు లాస్ట్లో చెప్తా ఎక్కడ కొనుక్కుంటాను అన్నీ అని చెప్పేసి. ఇదిగోండి, సో ఇవన్నమాట కెంపు జుమ్కాస్. ఇవి చాలా చాలా బాగుంటాయి. రామ్ పరివార్ కెంపు వస్తుంది కదా, కెంపు రామ్ పరివార్ జుమ్కాస్ అనమాట ఇవి. ఇక్కడ రాముడు, ఇక్కడ చూడండి రాముడు, లక్ష్మణుడు, సీత ముగ్గురు ఉంటారనమాట ఇక్కడ. ఇదన్ ఇదనమాట. సో ఇది సింగిల్గా తీసుకున్న సపరేట్గా. అండ్ ఇలాంటివి చాలా ఉన్నాయి. మీకు ఒక్కొక్క వ్లాగ్లో కొన్ని కొన్ని యాడ్ చేస్తాను నేను. ఒకసారి బ్లాక్ బిట్స్ చూపిస్తాను, ఒకసారి జుమ్కాస్ చూపిస్తాను. అట్లా మన దగ్గర ఏమి అన్నీ ఎక్కువ లేవు, ఉన్న వాటిలో నేను బాగా వీటిని యూజ్ చేస్తానన్నమాట. ఎందుకంటే నా దగ్గర గోల్డ్ లేదు కాబట్టి వీటినే పెట్టుకుంటూ ఉంటాను. అండ్ ఇవ్వండి, సో ఇవన్నీ కూడా మీకు ఒకరోజు సపరేట్గా వీడియో చేస్తాను. ఈ రెండింటి గురించి మాత్రం అడిగారు కాబట్టి నేను ఇప్పుడు ఇవి చూపించాను అనమాట, గుర్తొచ్చి అన్నీ సర్దుతూ ఉంటే. అండ్ ఈ బుట్టలు అయితే అవ్వన్నమాట. సో అది. అండ్ ఇంక ఇవన్నీ చకచక సర్దేద్దాం. ఇంకోటి ఏమంటే జ్యువెలరీస్ ఎప్పుడు కూడాను మనం ఇట్లా కవర్స్లో కానీ లేకపోతే క్లాత్లో కానీ చుట్టి పెట్టుకోవాలి, లేదనుకోండి కలర్ షేడ్ అయిపోతాయి అన్నమాట. కొనడమే కాదు వాటిని జాగ్రత్తగా కూడా మెయింటైన్ చేసుకోవాలి.
సో ఇంకా చూసారు కదండి, మీరు వాటి రెండింటి గురించి కూడా ఎక్కువగా అడుగుతూ ఉన్నారనమాట. శివరాత్రికి వేసుకున్నవి ఎక్కడ కొనుక్కున్నారు, కాస్ట్ ఎంత అని. అందుకే ఇంక వాటిని చూపించాను అనమాట. అది కూడా ఇంక వీటిని సర్దుతూ ఉంటే గుర్తొచ్చింది, అందుకే చూపించాను. ఒకప్పుడు ఎక్కువగా కొనేదాన్నండి ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ అయితే. ఇప్పుడు ఏమీ కూడా పెద్దగా కొనట్లేదనమాట. ఎప్పుడో ఇంకా అది కూడా మొన్న రెండు కొన్నాను, కానీ అస్సలు నేను దాదాపు ఇట్లాంటి జ్యువెలరీస్ కొని కూడా వన్ ఇయర్ పైన అయిపోయింది. ఇప్పుడు పెద్దగా వాటిపైన అంత ఇంట్రెస్ట్ లేదనమాట. ఉన్న వరకు వాటిని అడ్జస్ట్ చేసుకుందాం, ఉన్నవి సర్దుకుందాంలే అనేసి ఉన్నాను. కానీ ఇప్పుడైతే మనీ వాటిపైన అంతా పెట్టి వేస్ట్ చేయదలుచుకోలేదు. సో అసలే మనకి ఏదైనా ఒక డ్రీమ్ అనేది పెట్టుకున్నామంటే ఖచ్చితంగా దాన్ని టార్గెట్ పెట్టుకొని ఇంకా అది ఒకటే కంప్లీట్ చేసుకోవాలని మైండ్లో పడింది. కానీ ఇంకా ఇలాంటివన్నీ కూడా కొనాలని లేదనమాట. అసలే ఇప్పుడు గోల్డ్ రేట్ కూడా చాలా పెరిగిపోయిందండి. ఇంకా కొద్ది రోజులు పోతే టెన్ థౌజండ్ అయిపోయేలాగుంది. సో అలాంటప్పుడు మనము ఇంకా ఏం కొనాలనే ఆశలు కూడా పెట్టుకోవడం కూడా వేస్ట్ అనిపిస్తుంది నాకైతే. ఎందుకంటే ఒక పది గ్రాములు కొనాలంటే ఒక ఎనభై వేలు తొంభై వేలు అయిపోతుంది. అట్లాంటిది ఇంకా మనము ఇంకా ఏం చేయగలుగుతాం చెప్పండి. సో అది పరిస్థితి. ఉన్నవే ఇంకా అడ్జస్ట్ చేసుకోవడం, దేవుడు ఎప్పుడు ఇస్తే అప్పుడు ఇంకా కొనుక్కోవడం, అట్లనే డిసైడ్ అయ్యాను. ఇంక ఇక్కడైతే మా చిన్నమ్మాయిని డ్యాన్స్ షూటింగ్ ఉందన్నమాట. సో దానికోసం అయితే పంపించాలి, దానికే రెడీ చేశాను అనమాట. అండ్ యూట్యూబ్లో పెట్టడానికైతే డ్యాన్స్ వీడియో చాలామంది అడుగుతారు పెట్టండి అని, బట్ కాపీరైట్స్ ప్రాబ్లం వస్తుంది, యాక్సెప్ట్ చేయట్లేదండి. అందుకని చెప్పేసి ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశాను ఈ డ్రెస్లో తను చేసిన డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అయితే. సో ఇన్స్టాగ్రాము ఐడి మీకు తెలియనట్లయితే Rekha cutie nine five three one అని ఉంటుంది. సేమ్ యూట్యూబ్ ఛానల్ నేమే ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా ఉంటుంది. సో అక్కడైతే వెళ్ళి మీరు నా ఛానల్లో మా అమ్మాయి డ్యాన్స్ వీడియోస్ అన్నీ కూడా ఉంటాయన్నమాట. అవైతే చూడండి, నచ్చితే లైక్ చేయండి అండ్ ఫాలో కూడా అవ్వండి. యూట్యూబ్లో మంచిగా సపోర్ట్ చేస్తున్నారు, అలాగే ఇన్స్టాగ్రామ్లో కూడా సపోర్ట్ చేయండి.
సో మీరు యూట్యూబ్లో చూసేది నా రియల్ లైఫ్ స్టైల్ అండి. ఇన్స్టాగ్రామ్లో నేను డాన్సులు వేస్తాను, అంటే రీల్స్ చేస్తుంటానని తప్పుగా అనుకోవద్దు. సో నాకు అది ప్యాషన్ అనమాట. నేను చాలాసార్లే చెప్పాను, నాకు డ్యాన్స్ వేయడం ఇష్టం. సో అందుకే డ్యాన్స్ వేస్తాను. యూట్యూబ్లో నన్ను అలా చూడలేరు కాబట్టి నేను నా లైఫ్ స్టైల్ రియల్గా నేను ఎలా ఉంటాను అనేది మీకు యూట్యూబ్లో షేర్ చేస్తాను. అండ్ ఇన్స్టాగ్రామ్లో జస్ట్ నా ప్యాషన్ని నేను చూపించుకుంటాను అంతే అనమాట, డ్యాన్స్ రూపంలో. సో ప్రతి ఒక్కరికి ఒక్కొక్క ఇష్టం ఉంటుంది, నాకు అది ఇష్టం అనమాట డ్యాన్స్ వేయడం అనేది, అందుకే చేసుకుంటాను. యూట్యూబ్లో కొంతమంది నన్ను అలా చూడలేరు కాబట్టి ఇందులో నా లైఫ్ స్టైలే ఇష్టపడతారు కాబట్టి నేను నా రియాలిటీనే చూపిస్తాను, కానీ మిమ్మల్ని మోసం చేయట్లేదు, అబద్ధాలు చెప్పట్లేదు. కొంతమందికి డ్యాన్స్ వేయడం రాకపోవచ్చు, వాళ్ళకి అలా సెట్ అవ్వకపోవచ్చు, వాళ్ళ పద్ధతిగానే ఉండొచ్చు. సో నాకు నచ్చింది నేను చేస్తానండి. సో నాకు డ్యాన్స్ అనేది చాలా పిచ్చి ప్రాణం అనమాట. మ్యారేజ్ అవ్వకముందు నుంచి నాకు అదొక పెద్ద ప్యాషన్ ఉండింది. నేను నాకు యాక్టింగ్ అన్నా డ్యాన్స్లు అన్నా ఇష్టం. సో నాకు ఇన్స్టాగ్రామ్ అనే ప్లాట్ఫామ్ దొరికింది, దాంట్లో నేను అట్లా చేస్తూ ఉన్నాను. అండ్ ఇంకా నా రియల్ లైఫ్ స్టైల్ని, నా ఒరిజినాలిటీని నేను ఎలా ఉంటానని చెప్పేసి మీరు దాదాపు వన్ అండ్ హాఫ్ ఇయర్గా టూ ఇయర్స్గా చూస్తున్నారు నన్ను యూట్యూబ్లో. సో కాబట్టి నేనేంటనేది మీ అందరికీ తెలుసు, నేను పదే పదే నేను ప్రూఫ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. కాకపోతే ఇన్స్టాగ్రామ్లో రీల్స్ని రీల్స్ లాగే చూడండి, యూట్యూబ్లో నా రియల్ లైఫ్ స్టైల్ని మీరు చూడండి. నేను ఇక్కడ ఎవరిని మోసం చేసి సంపాదించేది ఏమీ లేదు. అందులో నాకు ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేయడం వల్ల నాకేం మనీ కూడా ఏం రాదు. జస్ట్ ప్రమోషన్స్, కొలాబరేషన్స్ చేసుకుంటాను, కానీ ఒక ప్యాషన్గా ఇష్టం అంతే, అలానే చేసుకుంటానండి. సో నాకు డ్యాన్స్ అంటే ఇష్టం కాబట్టి చేస్తాను. సో తప్పుగా అయితే ఏమనుకోకండి. అండ్ మీరు ప్రతిరోజు చూసేది నా రియల్ లైఫ్లో ఏం జరుగుతుంది అనేది నేను మీకు ఇక్కడ వీడియోస్ ద్వారా చూపిస్తున్నాను, కానీ ఇంకా ఇంకోటి ఇంకోటి ఏం కాదు, ఓకేనా? సో కొంతమంది సపోర్ట్ చేస్తారు డ్యాన్సుల్ని, కొంతమందికి నచ్చకపోవచ్చు, అంటే నన్ను అట్లా ఊహించుకోవడానికి వాళ్ళకి ఇష్టం ఉండకపోవచ్చు. రేఖా గారంటే ఇది, అక్కంటే ఇలా, వదినంటే ఇలా అనేలాగానే నేను దగ్గరకు తీసుకుంటున్నారు. కాకపోతే నాకు అది ప్యాషన్ అండి, కొంచెం అర్థం చేసుకుంటారని అనుకుంటూ ఉన్నాను, ఓకేనా? సో ఇది ఇంకా నెక్స్ట్ అయితే నైట్ కోసం చపాతీ పిండి కూడా ఇంకా కలిపి పెట్టేసుకున్నాను. ఇంట్లో పనులన్నీ కంప్లీట్ అయింది, బట్టలు ఆరేసేసి వచ్చి ఇంకా చపాతీ పిండి కూడా కలిపి పెట్టేసుకున్నాం అనమాట. ఇంకా నైట్ అయితే టొమాటో ఎగ్ కర్రీ ఉంది, చపాతీ ప్రిపేర్ చేసుకుని తినేయడమే. సో ఇదండి ఈ రోజు వీడియో. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye friends, thank you so much.